ముకుంద ఆదర్శ్తో తన మనసులో ఉన్నది మురారి అని, తను మర్చిపోవడం జరగదు అని, నువ్వు పెద్ద మనసు చేసుకొని నా ప్రేమను అర్థం చేసుకొని నువ్వు తిరిగి వెళ్ళిపోనైతే చెప్పాలని ఒక రిసార్ట్కి వెళ్ళాలని ప్లాన్ చేసి అక్కడికైతే తీసుకొని వెళ్తుంది. అయితే కృష్ణ మురారి మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఓవైపు ఆదర్శ్కే పరిస్థితులు మొత్తం మారిపోతాయి. ముకుంద ఆ రిసార్ట్కి వెళ్ళిన తర్వాత దేవ్కి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే ఇక దేవ్ ఏమంటాడంటే, నీకు ఉన్నది ఆ ఆదర్శ్ ఒక్కడే అడ్డుగా ఉండేది, వాడిని లేపేస్తే నువ్వు అనుకున్నది నెరవేరుతుంది, వాడిని ప్రాణాలు తీసేస్తానైతే అంటూ ఉంటే ముకుంద ప్రాణాలు తీసేయాలంటే పనులు అయితే నువ్వు పెట్టుకోవద్దు అన్నట్టే మాట్లాడుతూ ఉంటే అదే టైంకి ఆదర్శ్ వస్తాడు. ముకుంద మాటలన్నీ వింటాడు. ముకుంద ఎవరి ప్రాణాలు తీయాలని ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదర్శ్ని చూడగానే ముకుంద కంగారు పడిపోయి ఫోన్ అయితే కిందకి పెట్టేసుకుంటుంది. ఏంటి నేను రాగానే ఫోను ఆపేశావు అన్నట్టు ఆదర్శ్ ముకుందని నిలదీస్తూ ఉంటాడు. ఆదర్శ్ విషయంలో ముకుంద చేసినది చాలా తప్పు. మురారి కోసమని తను ఎంత తెగించడం కోసం సిద్ధపడిపోతుంది ముకుంద వాళ్ళన్నతో, వాళ్ళన్న దేవుతో కలిసి.